నేను చెప్పబోయే మాట మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీరు ఏ వస్తువునైనా, ఏ కోరికనైనా మీ వైపు ఆకర్షించగల శక్తి పొందుతారు. ధనం, ప్రేమ, ఉద్యోగం, గౌరవ ప్రతిష్టలు ఏదైనా కావచ్చు. మీరు కోరుకున్నది అదే మీ వైపు పరిగెత్తుకుంటూ వస్తుంది. ఎందుకంటే తదుపరి శక్తులను మేల్కొల్పే ఒక శక్తివంతమైన మంత్రం నేను చెప్పబోతున్నాను. ఈ వీడియో అంతా చివరి వరకు చూడండి. ఈ మంత్రం ఎలా పనిచేస్తుంది, మీరు ఏ విధంగా జపించాలి, ఎందుకు కొన్ని రోజుల నుండి మీ కోరికలు నెరవేరకపోయి అన్నీ టుడే క్లియర్ చేస్తాను. ఈ ప్రపంచంలో అన్నిటికీ ఒక ఆకర్షణ శక్తి ఉంది. మన ఆలోచనలు, మన భావాలు, మన నమ్మకం ఇవి అన్నీ కలిపి ఒక శక్తిని సృష్టిస్తాయి. ఆ శక్తిని ఏన్షియంట్ ఏజెస్ ఆకర్షణ శక్తి అని పిలుస్తారు. ఆ శక్తిని యాక్టివేట్ చేయడానికి ఒకే ఒక మంత్రం చాలు. ఆ మంత్రం ఓం పద్మావతై వషట్. మీరు ఏదైతే కోరుకుంటారో, ధనం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ప్రేమ కావచ్చు, పదవి కావచ్చు, గౌరవం కావచ్చు, శాంతి, విజయం కావచ్చు, ఏ కోరికైనా సరే ఈ మంత్రం జపించడం మొదలుపెట్టిన క్షణం నుండి మీ వైపు ఆకర్షణ మొదలవుతుంది. ఎలా జపించాలి? ముందుగా మనసులో ఈ కోరికను మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది క్లియర్గా పెట్టుకోండి. ఆ కోరిక ఆల్రెడీ మీ దగ్గర ఉన్నట్టు ఫీల్ అవ్వండి. ఇప్పుడు ప్రేమగా నమ్మకంగా జపించండి. ఓం పద్మావతి వషట్. మీకు నచ్చినన్ని సార్లు, మీరు జపించగలిగినంత సార్లు జపించండి. డౌట్ లేకుండా జపిస్తే ఎనర్జీ మీ కోరిక దిశగా పనిచేస్తుంది. ఎవరికి షేర్ చేయాలి? ఇది మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైతే వాళ్ళు ఎంత ప్రయత్నించినా జరిగే పనులు జరగట్లేదో వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఇప్పటి వరకు ప్రార్థన చేయలేదు, శక్తిని యాక్టివేట్ చేయలేదు. మీరు నిజంగా మీ జీవితంలో ఏదైనా ఆకర్షించాలనుకుంటే ఈ మంత్రాన్ని నమ్మకంతో జపించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ప్రియమైన వారితో షేర్ చేయండి. అలాగే ఇలాంటి స్పిరిచువల్ పవర్ఫుల్ వీడియోల కోసం మన storyvlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Thank you thank you for watching.